గత కొంతకాలంగా టెక్ ఉద్యోగులను కలవరపెడుతున్న విషయం ఏదైనా ఉందంటే అది layoffs మాత్రమే. ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందో తెలియని పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దిగ్గజ టెక్ కంపెనీలు, రీటైల్ సంస్థలు భారీ స్థాయిలో ఉద్యోగులను తొలగిస్తున్నాయి. టెక్ కంపెనీలో ఉద్యోగాలు కోరుకునే వారికి ఇదొక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. టెక్ కంపెనీలో కొత్తగా రిక్రూట్మెంట్ లేకపోగా పైనుంచి layoffs కొనసాగుతుండడంతో ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. అయితే వివిధ టెక్ కంపెనీలు మాత్రం తమ ఖర్చులను తగ్గించుకునేందుకు తమ ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకోవడానికి సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో దిగ్గజ టెక్ రిటైల్ కంపెనీల్లో భారీగా తొలగింపులు చోటు చేసుకుంటున్నాయి. టిక్టాక్ తన అడ్వర్టైజింగ్ సేల్స్ యూనిట్లోని డజన్ల కొద్ది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు తెలిపింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ 60 మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు కంపెనీ ప్రతినిధి ధృవీకరించారు. బీజింగ్కు చెందిన బైట్ డాన్స్ యాజమాన్యంలోని టిక్టాక్ తొలగింపులకు కారణాన్ని అందించలేదు. దిగ్గజ కంపెనీ మైక్రోసాఫ్ట్ తన గేమింగ్ విభాగంలో దాదాపు 1900 మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు ప్రకటించింది. యాక్టివిజన్ బ్లిజార్డ్తో సహా వీడియో గేమ్ విభాగంలో 1900 మంది ఉద్యోగులను కంపెనీ తొలగించనుంది. మైక్రోసాఫ్ట్ గతేడాది యాక్టివిజన్ బ్లిజార్డ్ను $68 మిలియన్ కొనుగోలు చేసింది. బ్లూంబెర్గ్ ప్రకారం Microsoft gaming chief Phil Spencer తన సిబ్బందికి ఈమెయిల్ పంపారు. అందులో మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్న 22,000 మంది గేమింగ్ వర్కర్లలో 8% మంది తొలగిస్తున్నట్లు తెలిపారు. ఇక గూగుల్లో కూడా layoffs ఆగడం లేదు. తమ హార్డ్వేర్, వాయిస్ అసిస్టెంట్, ఇంజనీరింగ్ టీంలలో పనిచేస్తున్న వందలాది మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు గూగుల్ తెలిపింది. ఖర్చులను తగ్గించడానికి గూగుల్ దాని మాతృ సంస్థ ఆల్ఫాబెట్ ఎగ్జిక్యూటివ్ల ఆదేశాల అనుసారం ఉద్యోగుల తొలగింపులు జరగనున్నాయి. గతేడాది గూగుల్ తమ కంపెనీలో 6% అంటే దాదాపు 12,000 మంది ఉద్యోగులను తొలగించింది. అమెజాన్లో కూడా భారీగా ఉద్యోగుల కోతలు జరుగుతున్నాయి. ఖర్చులను ఆదా చేసే ప్రయత్నంలో 500 కంటే ఎక్కువ మంది ఉద్యోగులను తొలగిస్తోంది company. Amazon Prime Video, Amazon MGM Studio విభాగాల్లో పనిచేస్తున్న వారిని తొలగిస్తున్నట్లు ప్రకటించింది. మాకి దాని మొత్తం హెడ్ కౌంట్లో 3.5% మందిని తొలగిస్తోంది. ఐకానిక్ డిపార్ట్మెంట్ స్టోర్ ఆర్లింగ్టన్, వర్జీనియాలో 5 స్థానాలను కూడా మూసివేస్తోంది. ఆన్లైన్ రీటైల్ ఈబే దాదాపు 1000 మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికింది. ఈమెయిల్ ద్వారా ఉద్యోగులకు ఈ విషయాన్ని తెలియజేసింది. వ్యయ నియంత్రణ చర్యల్లో భాగంగా ఈ layoffs ఉన్నాయని ప్రకటించింది. ఇలా ప్రముఖ కంపెనీలన్నీ layoffs ప్రకటిస్తున్నాయి. కంపెనీ ఆర్థిక భారం తగ్గించుకునేందుకు టెక్, రీటైల్ కంపెనీలు layoffs దిశగా సాగుతున్నాయి. మరి layoffs పేరుతో ఇంతమందిని ఉద్యోగాల నుంచి తొలగించడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.